Praise the Lord. సమాధానకర్తయగు దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ అన్ని విషయములలో నెమ్మది కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై ఒకటవ చరణం, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయుము. యేసయ్య సన్నిధిలో సంపూర్ణ సంతోషమును అనుభవిస్తూ ఆత్మీయ యాత్రలో ఆనందముతో అడుగులు వేయుచు ఆనందకర దేశములో ప్రవేశించుటకు సిద్ధపడుచున్న క్రీస్తు యేసు సంబంధులారా, మన యేసు మనకు నెమ్మదిని దయచేయు దేవుడై ఉన్నాడు. నలుదిక్కుల నెమ్మదిని కలుగు చేయువాడై ఉన్నాడు. ఆయన తన జనులకి నెమ్మదిని అనుగ్రహించువాడై ఉన్నాడు. మనమందరము సుఖముగాను నెమ్మదిగాను సంపూర్ణ భక్తి కలిగి ఉండవలెను అనేది ఆయన అనాది సంకల్పమై ఉన్నది. ప్రస్తుతపు దినములలో అనేకులలో నెమ్మది లేనివారై ఉన్నారు. సంఘములలో, కుటుంబములలో, వ్యక్తిగత జీవితములలో చేయుచున్న ప్రతి పనిలో నెమ్మది లేని వారిగా కనబడుచు ఉన్నారు. రకరకాల కలవరాలు, విచారాలు, అపజయాలు, శ్రమలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆత్మీయులలో, మనుషులలో నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నాయి. కన్నీళ్లు తెప్పిస్తూ ఉన్నాయి. మరణం వైపు ప్రయాణం అయ్యేటట్టు చేస్తూ ఉన్నాయి. ఎవరి ద్వారా ఎవరి వలన నెమ్మది పొందలేక దిగులుతో, భయముతో, విచారముతో, వణుకుతో, ఏమీ చేయలేని నిరాశ, నిస్పృహ, నిస్సహాయ స్థితిలో నిశ్చేష్టులుగా నిలిచి ఉన్నారు. అందుకే కీర్తనాకారుడు వేదనతో పలికిన మాట, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయుము అని. దుష్టులకు నెమ్మది ఉండదని, పదవి వ్యామోహం, అధికార దాహం, అహంకారులకు నెమ్మది ఉండదు అని, కుటుంబములలో మనస్సులో యుద్ధ వాతావరణం, శత్రువుల భయం నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నాయి. సుఖము లేదు, నెమ్మది లేదు, సంతోషము లేదు అని చెప్పుకునేవారు, శ్రమయే కలుగుచున్నది అని చెప్పుకునేవారు ఎక్కువయ్యారు. మనమందరము సంపూర్ణ సౌఖ్యమును, నెమ్మదిని, నిండు ఆయుష్ కలిగి ఉండవలెను అనేది దేవుని ప్రణాళిక. అనేకులు నెమ్మదితో పడుకొని నిద్రించలేని వారు కూడా కనబడుచున్నారు. కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మది కలవారమై ఉందుము. నా దేవుని ప్రజలారా, ఇప్పుడైనను మన తప్పులని మనము తెలుసుకొని కప్పుకొనక ఒప్పుకొని యేసయ్య తట్టు మరులుదము. నిశ్చయముగా ఆయన మన తట్టు మరలి మనకు నెమ్మదిని దయచేయును. దేవుని వాక్యము, దేవుని ధర్మశాస్త్రము బాధలలో నెమ్మదిని కలుగు చేయును. ఆయన గొప్ప ఆదరణ నీ ప్రాణమునకు నెమ్మదిని అనుగ్రహించును. ఆయన ఆత్మ నీకు నెమ్మదిని, విశ్రాంతిని దయచేయును.
నీ యుద్ధములను మానిపివేసి నీ శత్రువుల మీద నీకు జయమును అనుగ్రహించి నలు దిశల నలు దిక్కుల నీకు నెమ్మదిని ప్రసాదించగలిగిన వాడు. మేలు కలుగు మార్గములో నిన్ను నడిపించి నీకు నెమ్మదిని అనుగ్రహించువాడు. అన్ని విషయములలో నిన్ను ఆశీర్వదించి నీ శాపమును, దరిద్రతను, లేమిని, కొరతని, కొదువను కొట్టివేసి నీకు నెమ్మదిని ఇవ్వగలిగిన గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు, మన ఆదరణకర్త అయిన దేవుడు. యేసు మన తట్టు మరలి మన ప్రార్థన వైపు ఆయన కన్నులు చెవులు ఉండేటట్టుగా మన జీవితంలో ముందుకు కొనసాగెదము. ఆయన ఇచ్చిన నెమ్మదితోనే మనము ఉన్నంత వరకు, ఆయన వచ్చు వరకు ఈ ఆత్మీయ ప్రయాణములో ముందుకు కొనసాగెదము. ఆయన ఆగమమునకు సిద్ధపడెదము. ఆయనతో యుగయుగములు నిలిచి ఉండెదము. ప్రార్థన. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రము చెల్లించుచున్నాం. నెమ్మది లేని ప్రజలను మీరు చూచి ఉన్నారు. ప్రశాంతత, మానసిక సమాధానము లేనివారుగా అనేకులు కనబడుచు ఉండగా కీర్తనకారుడు పలికినట్టుగా నా తట్టు మరలి నాకు నెమ్మదిని కలుగు చేయమని కోరాడు. అలాగే నీ ప్రజలందరూ కూడా ప్రభువా నీ తట్టు మరలి నెమ్మదిని కలుగు చేయమని ప్రార్థించుచు ఉండగా నిశ్చయముగా వారి ప్రాణమునకు, వారి ఆత్మకు, వారి శరీరమునకు నెమ్మదిని, విశ్రాంతిని మీరు కలుగు చేసి మీ నిత్య రాజ్యములకు మమ్మల్ని అందరినీ వారసులుగా చేయమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ తగ్గించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులకును ఆయన మీ తట్టు తిరిగి నెమ్మదిని కలుగు చేయునుగాక. God bless you.